కురుక్షేత్రం 17వ రోజు కర్ణుడు అర్జునుడు ఇద్దరు యుద్ధం చేస్తున్నారు కదా. కృష్ణుడు ఒక పక్కకి తీసుకొస్తాడు అనమాట రథాన్ని, అర్జునుడు ఉన్న రథాన్ని. అప్పుడు కర్ణుడు కూడా తన వెంటనే వెళ్ళి అక్కడ ఉంటాడు. అప్పుడు కర్ణుడి రథం అయితే అక్కడ భూమిలో అయితే దిగబడిపోతుంది. యుద్ధం ఎప్పుడైతే మెయిన్ అత్యవసర పరిస్థితిలో ఉన్నప్పుడు రథం అయితే భూమిలో దిగబడిపోతుందని కర్ణుడికి అయితే ఒక శాపం పెట్టాడు బ్రాహ్మణుడు. అందువల్ల అయితే కర్ణుడి రథం అయితే మునిగిపోతుంది. అలాగే మనకి కర్ణుడి కవచకుండలాలు కూడా ఇంద్రుడు వచ్చి అడిగి తీసుకెళ్ళిపోతాడు దానంగా. అండ్ అర్జునుడి మీద వేసే శక్తి అస్త్రం కూడా మనకి అది కూడా పోతుంది. అండ్ చివరికి కర్ణుడు ఏమీ చేయలేని స్థితిలో ఉంటాడు. అండ్ చివరిలో బ్రహ్మాస్త్రం వేద్దామని అయితే ప్రయత్నిస్తాడు. అండ్ ఆ బ్రహ్మాస్త్రం వేసేటప్పుడు కూడా తన గురువైన పరశురామ ప్రభు అయితే తనకి శాపం పెడతాడు, నువ్వు నేర్చుకున్న విద్యను మర్చిపోతావని. సో అలా అయితే కర్ణుడు అర్జునుడు బాణం వేసి చంపేస్తాడు. ఫ్రెండ్స్, మీరు కర్ణుడు ఫ్యానా లేకపోతే అర్జునుడు ఫ్యాన్ అనేది కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.